నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ నమస్తే, welcome to our channel.
శ్రీమాత్రే నమః.
నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ బోర్డు మీద మీరు ఆల్రెడీ రాశారు గురు వక్రగతి నూట పంతొమ్మిది రోజులు జరగబోతుందా సార్?
అవును.
ఇన్ని ఇన్ని డేసా?
అంటే ఎప్పుడు కూడా అంటే అసలు వక్రగతి ఎందుకు జరుగుతుందని నేను మీకు ఒక క్లారిటీ ఇస్తా.
షూర్.
శనికి, గురువుకి, కుజుడికి మీరు చార్ట్ చూడగానే వక్రగతిలో ఉందని చెప్పొచ్చు ఎవరి జాతకం చూడగానే. ఎలాగా అంటే గురువు నుంచి ఇక్కడ గురువు ఉన్నాడు కదా, ఇప్పుడు ఎవరి జన్మ జాతక చక్రంలో ఎక్కడైనా గురువు ఉంటే అక్కడ నుంచి రవి కనుక ఐదో స్థానం అంటే one two three four five ఐదో స్థానంలోకి ఎంటర్ అవ్వగానే వక్రగతి అవుతుంది, వక్రిస్తాడు.
ఆయన వక్రించేస్తారు,
సో అక్కడ నుంచి one two three four five ఈ రాసులు, ఈ ఐదు రాసుల్లో ఉన్నప్పుడు వక్రగతిలో ఉంటాడు,
ఓ ఓ అప్పుడు నూట ఇరవై రోజులు సరిపోయిందిగా.
సరిపోయింది. ఎందుకంటే కదా ముప్పై ముప్పై త్రీ ఫోర్ ట్వెల్వ్ అంటే కొన్ని అంటే ఇక్కడ కొంచెం డిగ్రీలు ఉంటాయి కదా చేంజెస్, అట్లా నాలుగు రాసులు ఐదో రాశిలోకి రాగానే కదా
ముప్పై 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 అయినా ఆయన సిక్స్టీన్త్ నుంచి కదా, ఎగ్జాక్ట్లీ సిక్స్టీన్త్ నుంచి కదా సార్ ఆయన మార్పు జనరల్ గా
సిక్స్టీన్త్ నుంచి కదా జనరల్గా. అందుకని ఈ యొక్క ఈ ఐదు రాసుల్లో తిరిగేటప్పుడు ఇక్కడ గురువు ఉన్న రాశి నుంచి ఇక్కడ ఎంటర్ అవగానే వక్రగతి స్టార్ట్ అవుద్ది, ఇక్కడ ఇక్కడ ఎంటర్ అవ్వగానే అయిపోద్ది.
సరిపోతుంది.
అందుకే ఫోర్ రాశి త్రీ ఫోర్ ట్వెల్వ్ నూట ఇరవై రోజులు, అందుకే దాదాపుగా మూడు నూట పంతొమ్మిది రోజులు అయింది.
అంతే,
ఓకే, నాలుగు రోజులు
నాలుగున్నర. గురువు మళ్ళీ మిథునంలోకి వస్తే మిథునం నుంచి ఫిఫ్త్ ప్లేస్ నుంచి వక్రగతి.
అట్లా చూసుకోవాలి. అది గురువుకి వర్తిస్తుంది, శనికి కుజుడికి వర్తిస్తుంది, కానీ మిగతా గ్రహాలకు వర్తించదు.
ఇది గురువుకి.
ఎందుకంటే రవిచంద్రులు వక్రించరు, బుధుడు శుక్రుడు ఈ ఫార్ములా పనిచేయదు, అది వేరే ఉంటుంది దానికి, రైట్. అయితే ఎప్పుడు కూడా ఒక గురువు వక్రగతి జన్మజాతకంలో వక్రిస్తే ఒక ఫలితాలు చెప్తారు, గోచారంలో వక్రించినప్పుడు ఒక ఫలితాలు చెప్తారు. అదేమిటి ఒక్కొక్క రాశి నుంచి చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం మేషలగ్నం నుంచి తీసుకుంటే కనుక
ఇది ఎప్పటి నుంచి సార్ ఇంతకీ గురు వక్రగతి?
ఈ గురువు వక్రగతి పదో తేదీ నుంచి అవుతుంది, అంటే తొమ్మిది నుంచి అవుతుంది ఆల్మోస్ట్, తొమ్మిదవ తేదీ నుంచి ఒక one nineteen days.
అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి Feb fourth వరకు
Yeah exactly. ఇక్కడ మేషం వారికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే ఈ పన్నెండో అధిపతి రెండులో ఉండి పన్నెండులో రాహు ఉన్నది విదేశీ ధనయోగాన్ని ఇస్తున్నాడు. కానీ ఇక్కడ ఎప్పుడైతే వక్రించాడో, వక్రించినప్పుడు ఏంటంటే గతంలో ఒకసారి దగ్గర దాకా వచ్చి మిస్ అయింది, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం యోగం ఎక్కువ ఇస్తాడు.
వస్తుందా?
ఎందుకంటే ట్వెల్త్ లార్డ్ వచ్చి లగ్నంలో వచ్చి చేరుతున్నాడు కదా, ఆయన భాగ్యాధిపతి కూడా. దానివల్ల ఏంటి, విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి, ఇచ్చిన డబ్బులు ఎవరి దగ్గర నుంచి వెనక్కి తీసుకోవడానికి వీటికి యోగ్యవంతంగా ఉంటుంది. మరి వృషభం వారికి ఏమిటి అంటే కొన్ని కొన్ని చూడండి బెనిఫిట్స్ వచ్చేసాయి కానీ మళ్ళీ పెండింగ్ పెట్టారంటున్నాను చూసారు, అట్లాంటివి. ఎందుకంటే లగ్నంలో గురువు ఉండి వెనక్కి వెళ్తున్నాడు.
అందుకని ఏంటి, వక్రించక ముందే ఏదైనా బెనిఫిట్ మీకుంటే తీసేసుకోండి ఫస్ట్, తర్వాత మళ్ళీ పెండింగ్ పడి తర్వాత ఎప్పుడో రావడం జరుగుతూ ఉంటాయి. సో ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వృషభ లగ్నానికి పంచమంలో కేతు కూడా ఉన్నాడు. మిగతా గ్రహాల యొక్క పొజిషన్స్ తీసుకొని ప్లానెట్స్ పనిచేస్తుంటాయి ఎప్పుడు కూడా. సో థింకింగ్ ఏమవుద్ది, ఇప్పుడు వద్దులే నేను తర్వాత తీసుకుంటా అంటాం, తీరా తర్వాత చూస్తే అది ఇంకా పెండింగ్ పడుతుంది. ఎందుకు, ఆలోచన స్థానంలో కేతు ఉన్నప్పుడు మనిషి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు.
డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తుంటాడు.
మిథునం వారికి కనుక తీసుకుంటే కనుక ఇప్పుడు పన్నెండులో ఉన్న గురువు పదకొండులోకి వెళ్తున్నాడు. అతను ఎవరు, దశమాధిపతి కాబట్టి ఏంటి, ఏదైనా కెరియర్ రిలేటెడ్ లాభాలు ఇస్తాడు అక్కడ.
ఓ beautiful.
Because of career నుంచి లాభస్థానంలోకి వెళ్తుంది అది పన్నెండులో ఉన్నది కాస్త. అలాగే కర్కాటకం వారికి తీసుకున్నారనుకోండి, కర్కాటకం వారికి ఏమిటి అంటే ఇక్కడ వీళ్ళు విదేశాలకు వెళ్ళి చదువు కోసం అని వెళ్ళి అక్కడ మళ్ళీ ఉద్యోగం వెతుక్కుంటారు చూసారు, అలాంటి వాళ్ళకి ఇది పనిచేస్తుంది. Okay Right.
okay.
And అలాగే ఇది కొంచెం రుణ రుణాలు లభించడానికి కూడా తోడ్పడుతుంది ఇక్కడ ఉండేటువంటి గురువు.
ఏదైనా హౌసింగ్ లోన్ పెట్టుకుంటున్నారు.
ఎందుకంటే ఇక్కడికి వెళ్ళిన గురువు ఆస్పెక్టింగ్ this house, so కర్కాటకం నుంచి సిక్స్త్ హౌస్ హౌసింగ్ లోన్స్ కూడా, ఎందుకంటే ఫోర్ థౌసండ్ చూస్తున్నాడు కదా. సహజంగానే గురువు గురువు ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే కర్కాటక లగ్నం వారికి సంతాన యోగాన్ని ఇస్తాడు ఫస్ట్. హౌసింగ్ యోగం అనేటువంటిది కొంత ఇస్తాడు, కానీ రుణయోగం కూడా ఇస్తాడు ఇక్కడ. రైట్. సింహం వారికి ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఇస్తాడు గురువు ఇక్కడ ఉన్నంతకాలం ఖచ్చితంగా. అయితే సింహం వారికి ఏంటంటే రుణ సంబంధించిన గృహ సంబంధించిన వాటికి కాకుండా, అంటే గృహ సంబంధం ఖచ్చితంగా ఇస్తాడు, రుణం కంటే కూడా సంతాన యోగాన్ని ఇస్తాడు ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు.
బ్యూటిఫుల్.
ఓకే. అయితే ఇక్కడ ఏంటంటే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో, కెరీర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చేంజింగ్స్ ఇస్తాడు గురువు వాళ్ళకి, గురువు సింహం వారికి. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ పర్టికులర్గా ప్రాపర్టీ యోగం, అది కూడా విదేశాల్లో ప్రాపర్టీ యోగం. ఎందుకంటే ఇక్కడ లగ్నంలో కేతు ఉన్నాడు. సో లగ్నంలో కేతు ఉన్నప్పుడు ఉన్న ప్లేస్ నుంచి కొంచెం మార్పులు మారుదాము, ఇక్కడ వద్దు నేను అడ్జస్ట్ అవ్వలేకపోతున్నా ఫీలింగ్ ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే గురువు ఇక్కడికి వచ్చి స్వస్థలాన్ని చూపి చూస్తుంటాడో ఓన్ ప్లేస్కి వెళ్ళిపోదాము, అబ్బా నేను ఏదో వేరే స్టేట్కి వచ్చాను, ఈ ఫీలింగ్స్ ఇస్తూ ఉంటాడు. అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడము, గృహం కొనుక్కోవడం, ఈ బలాన్ని పెంచుతాడు గురువు ఇక్కడ. ఇక తులాలగ్నం వారికి కనుక చూసుకుంటే
తుల ఆల్రెడీ ఇప్పుడు దాకా అష్టమ గురువు అయి ఉన్నాడు తులాలో.
అష్టమ గురువు అయి ఉండి ఎప్పుడైతే వక్రించాడో లగ్నాన్ని చూస్తున్నాడు.
సప్తమ.
సో లగ్నాన్ని చూసినప్పుడు కొంత స్ట్రెంగ్త్ గతంతో పోల్చుకుంటే అమ్మయ్య నాకేం పర్లేదు అనేటువంటి ధీమాన్ని ఇస్తాడు ఇక్కడ. అండ్ అలాగే కొత్త పరిచయాలు ఇలాంటివి కూడా జరుగుతాయి. కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవ్వడం, కొన్ని పనులు గతంలో అనుకునే కాస్త కాస్త ఫ్రూట్ఫుల్ అవ్వడం ఇటువంటివి జరుగుతాయి. వృశ్చికం వారికి ఏంటంటే పర్టికులర్గా ఇక్కడ ఎప్పుడైతే గురువు వక్రించి రెండవ స్థానాన్ని చూస్తున్నాడో, ఈ రెండవ స్థానాన్ని చూడడం వల్ల వృశ్చికం వారికి ధనయోగాన్ని ఇస్తాడు ఇక్కడ గురువు.
బ్యూటిఫుల్.
అంటే ఫినాన్షియల్గా యోగం అనేటువంటిది కలుగుతుంది ఇది. అండ్ అలాగే వృశ్చికం వారికి ఏంటంటే సప్తమంలో ఉన్న గురువు వక్రించాడు కాబట్టి ఇష్టపడిన వారిని వివాహం చేసుకుందాం అనుకుని మిస్ అవ్వడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో అదొకటి. ఎందుకంటే fifth lord is in seventh is love marriage యాక్చువల్గా, బట్ వక్రించాడు ఆ గురువు, అందుకని ఏదైనా లవ్ మ్యారేజ్ సంబంధించిన దానికంటే ముందే సెట్ చేసుకోవాలి.
అవ్వదు.
దా ఆ డేట్ తర్వాత సెట్ చేసుకుందామంటే అది మళ్ళీ వెనక్కి వెళ్తూ ఉంటుంది.
అయితే ఆగాలి, లేదంటే ఫోర్త్ వరకు ఆగాలి.
లా లేకపోతే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ ఆగాలి లేనట్లయితే. ఇక ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది కూడా సంతాన యోగాన్ని ఇస్తూ సంతాన యోగాన్ని ఇస్తుంది. కొంచెం రుణ రుణ విముక్తి యోగం అంటారు. అంటే సిక్స్త్ నుంచి ఫిఫ్త్లోకి వెళ్తున్నారు అంటే రుణం తగ్గించేది. సో రుణం తగ్గుతుంది దీనివల్ల వీళ్ళకి. అంటే గతంలో అప్పులు చేశాము, అబ్బాయి ఇది చాలా ఎక్కువైపోయింది, ఎక్కువ వడ్డీలు తీసేస్తున్నాము, ఇది తగ్గించుకోవాలంటే ఇంకో దగ్గర ఎక్కడో ప్రాపర్టీ అమ్మేసో ఇంకోటి ఏదో మనీ తీసుకొచ్చి క్లియర్ చేసుకోవడం, ఇట్లాంటి వాళ్ళకి ధనయోగం అనేటువంటి ఈ రకంగా ఫైనాన్షియల్గా మార్పు ఇస్తుంది. మకరం వారి కనుక చూసుకున్నట్లయితే సొంతంగా వాళ్ళంతట వాళ్ళే సొంతంగా ఏదైనా స్వయం కృషితో ప్రాపర్టీ తీసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడం ఇట్లాంటివి ఇస్తాడు మకరం వారికి. ఇక అదేవిధంగా మకరం వారికి ఇంకోటి ఏంటంటే జాబ్ జాబ్లో కూడా బాగుంటుంది.
కుంభం.
కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లేస్ చేంజ్ అనేది ఇస్తుంది కుంభం వారికి. వ్యాపారంలో కొత్త వ్యాపారాలు పెట్టి కొంతవరకు ఫ్రూట్ఫుల్ అవుతారు చూసుకున్నట్లయితే, ఇటువంటి రిజల్ట్స్ వస్తాయి. అండ్ లాంగ్ జర్నీస్, వేరే ప్రదేశానికి వెళ్ళి చదువుకోవడము, హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ వాటిలో అట్లాంటివి కలుగుతాయి. ఇక మీనం వారి కనుక చూసుకున్నట్లయితే ఇంటి నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ స్వక్షేత్రం చేరుకునేటువంటి ప్రయత్నం చేయడము, అండ్ ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము, అందులోని సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి మరింత త్వరగా ఆ ఉద్యోగ ప్రయత్నాలు అనేటువంటివి సక్సెస్ అవుతాయి. అయితే ఇక్కడ గురువు ఎక్కడున్నా మంచే, కానీ కొన్ని కొన్ని విషయాలు కూడా తెలియకుండా వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి కండిషన్స్ ఒక్కోసారి ఇబ్బంది పడకుండా ఉండాలంటే చేయవలసింది ఏమిటి అంటే అందరూ కూడా అందరూ చేయవలసింది ఏంటంటే రాహువు, కేతువు, గురువు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవుకి అరటికాయ కట్ చేసిన అరటికాయ తినిపించడము, ఓం దక్షిణామూర్తి నమః అనే నామస్మరణ కనుక చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా గురువు అనుగ్రహం మరింత బాగుంటుంది.
అందరూనా సార్? గురువు అంటేనే దత్తాత్రేయుల గురించి కూడా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ స్వామివారి ఆరాధన ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అనుకోవచ్చు సార్?
అవునమ్మా, అవును. జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోవచ్చు, దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేసుకోవచ్చు. ఇవి చేసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది.
అలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వాలి అంటే గురువు అంటే ఒక ఆస్పీషియస్ ప్లానెట్ గా చూస్తారు కాబట్టి వక్రించినప్పటికీ మంచి రిజల్ట్స్ ఇస్తారు.
యా యా అది వక్రించినప్పుడు అది ఏ ఎందులోకి వెళ్ళి వక్రించింది is most important
But then positive points అయితే ఉంటాయి.
ఇస్తాడు. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకు నెక్స్ట్ కుజుడు ఇక్కడికి వస్తున్నాడు.
అవునండి,
ఈ రాజకీయ సంబంధించిన విషయాల్లోని లేనట్లయితే కొంత రాజకీయ నాయకుల మీద వ్యతిరేకత ఇస్తూ ఉంటుంది. అట్లాగే కొంచెం జనాలకు కొంచెం ఇక్కడ కుజుడు వచ్చేసి చూస్తున్నప్పుడు మనకి ఎట్లాగో క్రోధినామ సంవత్సరం అవడం వల్ల అల్లకల్లోలు జరగడానికి ఉండే ఆస్కారాన్ని జనాలను రక్షించే దీంట్లోకి వెళ్తుంటాడు గురువు ఇక్కడికి న్యాచురల్ నేషన్లోకి. అంటే ఆయన ఆయన
పాజిటివ్.
పాజిటివ్ ఆస్పెక్ట్ ఎప్పుడు ఉంటుంది.
పాజిటివ్
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ వన్ నైన్టీన్ డేస్ కూడా కొంచెం మంచి పీరియడ్ గానీ అందరికీ కూడా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి అయినప్పటికీ గురువు అనుగ్రహం కోసం మీరు అన్నట్టుగా ఆరాధనలు చేసుకుంటూ చాలా పీస్ఫుల్ గా వెళ్ళాలి ప్రతి ఒక్కరికి ఈ రోజులను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్.
యా యా
నమస్తే.
శ్రీమాత్రే నమః.